హాయ్ ఎవరివన్, ప్రతి నెల 1వ తేదీ వస్తూనే రాష్ట్రంలో పండగ వాతావరణం నెలకొంటుంది. ఈరోజు అవ్వతాతల కళ్ళలో ఆనందం చూడడం కోసం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏదైతే ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమం ఏదైతే ఉందో, ఆ కార్యక్రమం నిజంగా కన్నుల పండుగగా జరుగుతుంది. ప్రతి నెల 1వ తారీఖు రాష్ట్రంలో ఎంత కష్టమున్నా, ఎంత లోటు బడ్జెట్లో ఉన్నా, రాష్ట్ర పరిస్థితి, ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా కూడా ఈరోజు పెన్షన్దారులకి పెన్షన్ టైంకి అందాలా, వాళ్ళు ఈరోజు వాళ్ళ పిల్లల మీద కానీ లేకపోతే వాళ్ళకు కష్టపడకూడదనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రతి నెల 1వ తారీఖున జీతం పడినట్టుగా పెన్షన్ డబ్బులు టైంకి అందిస్తున్నారు. వాళ్ళు ఎక్కడున్నా కూడా ఈరోజు ఊర్లో ఉన్నా, బయట ఉన్నా, షాపులో ఉన్నా, లేకపోతే పొలంలో ఉన్నా, లేకపోతే ఇంకెక్కడున్నా కూడా ఈరోజు ప్రతి గడపను, ప్రతి అవ్వతాతని, ప్రతి పెన్షన్దారుని టచ్ చేసి ఈరోజు వాళ్ళకి పెన్షన్ అందజేస్తున్న ఘనత ఈరోజు కూటమి ప్రభుత్వానిది, చంద్రబాబు నాయుడు గారిది. ఈరోజు ఖచ్చితంగా పెన్షన్దారులు ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో వాళ్ళు నిజంగా ఈరోజు జీవితాంతం గుర్తుండిపోయే పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే ఈరోజు ఎక్కడ ప్రతి రూపాయి ఈరోజు పెన్షన్దారులకి ఏదైతే ఇస్తున్నామో ప్రతి రూపాయి వాళ్ళకి ఈరోజు డైరెక్ట్గా వాళ్ళ చేతికి వెళ్తుంది. అది కూడా 1వ తేదీ పొద్దున్నే 6 గంటలకి. కోడి కూయడమని లేట్ అవుతుందేమో కానీ కోడి కుయ్యక ముందే ఈరోజు వాళ్ళ ఇంటికి డబ్బులు పోతున్నాయంటే వాళ్ళ కళ్ళలో ఆనందం ఎంత ఉంటుందో ఒకసారి ఆలోచించుకోవాలి. ఖచ్చితంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ సూపర్ 6 హామీలు ఏదైతే నెరవేరుస్తుందో, సూపర్ 6 హామీలన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తున్నాయి. ప్రజలందరూ కూడా ఈరోజు ఆ ఫలితాలను ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నారు. సంక్షేమ పథకాలు ఎంత అమలు చేయాలో, అమలు చేస్తే ఎంత లబ్ధిదారులు ఆనందపడతారో, ఈరోజు సంక్షేమం అభివృద్ధి రెండు చేస్తే రాష్ట్రం ఎంత బాగుపడుతుందో ప్రూవ్ చేసుకునే సంఘటన, ప్రూవ్ చేసుకునే పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయంటే ఖచ్చితంగా దానికి కారణం చంద్రబాబు నాయుడు గారి లీడర్షిప్, చంద్రబాబు నాయుడు గారి ముందు చూపనే ఈరోజు ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఈరోజు పెన్షన్దారులకి పెన్షన్ అందించడం, టైంకి వాళ్ళకి కావాల్సిన అన్ని బెనిఫిట్స్ ఇవ్వడం అనేది రాష్ట్ర చరిత్రలోనే ఒక సువర్ణ అధ్యాయానికి నాంది పలుకుతుంది. Thank you.